Tchau, రెండో తారీఖున మనము రైతుల అకౌంట్ లో మొదటి విడతగా ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది గతంలో హామీ ఇచ్చే కూడా రైతు భరోసా ఇంతించే అందించేమని కానీ ఇచ్చింది ఎంత అది కూడా మీ అందరికీ తెలుసు కానీ మనం అట్లా కాదు కేంద్రము రాష్ట్రము రెండో కలిపి ఏడు వేల రూపాయలు మొదటి విడతగా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది వాళ్ళ పదని వాళ్ళకు కూడా వాళ్ళ అకౌంట్ లో డబ్బులు జమ చేస్తా ఉన్నారు అదే విధంగా మాత్రం తండ్రి వాళ్ళకి కూడా గ్రేవెన్స్ చాలా తీసుకుంటా ఉన్నారు సచివాలయంలో కాబట్టి ఆ రాణిలో ఎవరైనా ఉంటే మరొకసారి మీ దగ్గర ఉన్న సచివాలయానికి వెళ్ళి కలిసినట్లయితే ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది దీనిపైన మళ్ళీ తదుపరి ఏదో చేసి ఎవరైతే గ్యాస్ కనెక్షన్ అకౌంట్ లో పడట్లేదో అవి కూడా మేము రెక్టిఫై చేసి ప్రతి మహిళకు కూడా గ్యాస్ కనెక్షన్ డబ్బులు అందించడానికి మేము తదుపరి చర్యలు తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు మన పాడేరు మీటింగ్ లో కూడా స్పష్టం చేయడం జరిగింది ఇకపోతే పెన్షన్ మీరు చూసారు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచారు కానీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే మనము వెయ్యి రూపాయలు పెంచాం ఒకసారి ప్రజల కోసం ప్రేత ప్రజల కోసం గిరిజనుల కోసం ఆలోచించేటువంటి నాయకుడు ఎవరు ప్రజలతో ప్రజల యొక్క మనోభావాలతో ఆడుకునేటువంటి ద్రోహి ఎవరు అనేది కూడా మీరు ఆలోచించాలని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు చాలా మంది చాలా గ్రామాలకు వెళ్తే పూర్తిగా సరే గత ప్రభుత్వంలో నా అనుభవంలో తీసేసారమ్మా ఉద్యోగం చేస్తా ఉంది నా కూతురు కొడుకు పదివేల జీతం అది ప్రైవేట్ ఉద్యోగం కానీ గత ప్రభుత్వంలో నా కాడ్లో నా కూతురు నా బిడ్డ ఉన్నారని ఆ పదివేల జీతం నాకేదో వస్తుందని నాకు ఫెన్షన్ తీసేసారు నాకు ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు నాకి ఏదో వ్యవసాయ నిమిత్తం ఒక ఐదు ఎకరాల భూమి ఉంది అక్కడ ఏ పంట పండదు ఏదో కాలం నాకు ఎకరాల పక్క భూమి ఉందని చెప్పి నా సంక్షన్ తీసేశారు ఇలాంటి చాలా మంది ఎలక్షన్ టైంలో వెళ్ళినప్పుడు చాలా మంది చాలా రకాలుగా బాధపడినట్టు సంగతులు అలాంటి వారికి కూడా త్వరలోనే లాగిన్ మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వగానే ప్రతి సచివాలయంలో లాగి ఓపెన్ అవుతుంది అప్పుడు మీ పరిధిలో మీ పంచాయతీలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి అప్లై చేస్తే కొత్త సెంక్షన్లు వస్తాయి అవన్నీ కూడా ఇక్కడ జరిగినటువంటి తప్పిదాలు గత ప్రభుత్వం చేసినటువంటి మోసాలన్నీ కూడా మేము చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టడం జరిగింది త్వరలోనే పెన్షన్ పోయిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇచ్చేలాగా చర్యలు మేము తీసుకుంటాం ఇకపోతే స్పౌస్ పెన్షన్ అని భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఆ భార్యకి తర్వాత నిర్మించే పెన్షన్ ఇచ్చేలాగ చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవడం జరిగింది ఆ పెన్షన్ కూడా మనం ఇస్తా ఈ విధంగా ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మనం ఇచ్చామో అవన్నీ నెరవేర్చామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉచిత బస్ ప్రయాణం శ్రీ శక్తి దీని వల్ల ఉపయోగాలు ఏంటో మీ అందరికీ తెలుసు ఇక్కడికి ఈరోజు చాలా మంది డాక్టర్ మహిళలు మన ప్రభుత్వం ఎంతగానో వెనకుండి నడిపిస్తూ మనకి ధైర్యాన్నిస్తూ ఉన్నటువంటి ప్రభుత్వానికి మనం ఎంతగానో కృతజ్ఞత తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అయితే ఈ రోజు ఇంత కాలంగా ఈ యొక్క కార్యక్రమం జరగడానికి ప్రోత్సహించినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము ఈ పథకము కాదు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మేము కూడా ప్రజలకు ఏ విధంగా మంచి పనులు చేస్తూ ముందుకెళ్ళాలి నియోజకవర్గానికి ఎంత ఎప్పుడు అదే విధంగా మా యొక్క ఆ కాఫీ కూడా ఉచితంగా అమ్మేస్ రూపంలో తయారు చేసి ఈ రోజుకి సంవత్సర కాలం అవుతా ఉంది నూట యాభై పైనే మృతదేహానికి మన యొక్క సొంత ప్రాంతం తరలించడం జరిగింది ఇది పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే నేను ఎమ్మెల్యే అవకంట ముందుగానే రెండు మూడు కేసులు మాకు ఫోన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ వాళ్ళు ముప్పై వేలు నలభై వేల రూపాయలు అడుగుతా ఉన్నారు మేము హాస్పిటల్ ఖర్చులకే మొత్తం డబ్బులు అంతా ఖర్చు అయిపోయి ఆ బాడీని ఎలా తీసుకురావాలో మాకు తెలియట్లేదని చాలా మంది ఫోన్ చేసి మాకు చెప్పడం జరిగింది ఇలాగా అందరం నిరుపేదలమే అందరం పేదవాళ్ళమే నేను సామాన్యురాలమే నాకున్నటువంటి కారుని మొత్తం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగపడాలి నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి నేను ఏదో ఒక న్యాయం చేయాలి వాళ్ళకు ఒక బిడ్డలాగా కూతురులాగా చూడాలనే ఉద్దేశంతో నా సొంత కారునే ఒక అమ్మెస్ గా తయారు చేసి ఈరోజు హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వైజాగ్ ఇదంతా మన వాళ్ళెక్కడైతే మృతదేహాలున్నాయో అవి తీసుకొచ్చి వాళ్ళ సొంత ప్రాంతం చేర్చేటువంటి ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం ఇక మొన్న ప్రపంచ అదివాస దినోత్సవం రోజున ఉచితంగా ఆటో సర్వీస్ కూడా మేము పెట్టడం జరిగింది ఇదేంటంటే రంపచోడవరం ఏరియా హాస్పిటల్ మనకి రంపచడవరంలో ఉంది కాంప్లెక్స్ లో దిగి హాస్పిటల్కి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు దూరం అది చాలా మంది గర్భవతులు బాలింతలు ముసలి వాళ్ళు ఆ కాంప్లెక్స్ హాస్పిటల్కి నడిచి వెళ్ళాలంటే ఆ షాపులో కూర్చొని కూర్చొని పాపం ఆగి నిల్చొని చెట్ల కింద ఎన్నో శ్రమలు పడుతూ రెండు కిలోమీటర్లు నడిచి వెళ్తా ఉన్నారు వాళ్ళకి ఆపాద కూడా ఉండకూడదని అదే రోడ్ లో నేను హౌస్లో హౌస్ లో మా భార్య భర్త ఇద్దరం చూసి చలించిపోయి ఉచితంగా ఆటో సర్వీస్ పెట్టాం ఈ రోజు హ్యాపీగా కాంప్లెక్స్ లో దిగుతా ఉన్నారు హాస్పిటల్ లో మన ఆటో సర్వీస్ ఉంది అదే విధంగా పిల్లలు ప్రపంచకపోతే ఆ పిల్లల్ని కూడా హాస్పిటల్ చేర్చేటువంటి ప్రయత్నం మన ఆటో చేస్తా ఉంది ఈ విధంగా ప్రజలకు ఎంతకన్నా సర్వీసెస్ మేము చేస్తా ఉన్నాం అదే విధంగా చాలా రోడ్స్ చెప్తా ఉన్నారు కరెంట్ లేని వాళ్ళకి కరెంట్ ఇస్తా ఉన్నాం రోడ్లు అయితే చాలా కొంచెం మనకి ఏజెన్సీ కనుక క్లియరెన్స్ వల్ల కొన్ని రోడ్లు ఆగిపోయి ఉన్నాయి అవి కూడా త్వరలోనే క్లియరెన్స్ తెచ్చి ఆ రోడ్లు కూడా త్వరలో వేసే బాధ్యత మేము తీసుకొస్తాము కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరే చెప్పాలి మొన్న ఇక్కడే మన ఇతర పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టి బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది అక్కడ మాట్లాడుతూ ఉన్నారు బాబు సిక్స్ అన్నాడు మొత్తం మోసమే చేసాడు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అని ఈ రోజు మీరు దీపం పథకం ఇట్లాగా ఏవైతే ఉన్నారు దయచేసి గ్రామంలోకి వీళ్ళు వస్తే వాళ్ళకి బుద్ధి శక్తి అయినా సరే ఇదిగో నువ్వు ఏ పార్టీ అయినా సరే ఆ పథకం నువ్వు తీసుకుంటున్నా కనుక దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత మీకుంది చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఎప్పుడు గత ప్రభుత్వానో లేకపోతే ఇంకో ప్రభుత్వ ఇంకో ప్రభుత్వం మనము చురకలు చేసి మాట్లాడితే ఎవరైనా సహించేటువంటి పరిస్థితి లేదని మరొకసారి తెలియజేస్తా ఉన్నాము ఇన్ని పథకాలు ఇస్తున్నా సరే ఇంకా ఏమీ ఇవ్వట్లేదు రెడ్ బుక్ పరిమాణం నడుస్తా ఉంది అని అంటా ఉన్నారు రెడ్ బుక్ అంటే చాలా మంది గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ కార్యకర్తలు చాలా శ్రమలు పడ్డారు చాలా కేసులు అనుభవించారు రకరకాల కంప్లైంట్లు రకరకాల కొట్లాట్లు ఎంతో రౌడీజం ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి గతంలో ఎవరిని ఇబ్బంది పెట్టలేదు ఎవరి పైన కేసులు లేవు ఎవరిని కూడా ప్రశాంత వాతావరణంలో అందరూ బ్రతకాలనే ఉద్దేశంతో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు మనం చేస్తా ఉంటే ఈ రోజు రెడ్ బుక్ పాలు నడుస్తూ ఉందని వైఎస్ఆర్ నేతలు మాట్లాడుతూ ఉన్నారు దయచేసి మీకు బుర్రా పని చేస్తుందా లేదా అని మరొకసారి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నారు ఒకవేళ మీకు సరిగ్గా మైండ్ పని చేయకపోతే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి మేము ఇచ్చినటువంటి మీరు కృప్త చూపించడానికి సిద్ధంగా ఉన్నామని మేము వైఎస్సార్సీపె నేతలకు సమావేశంగా ఉన్నాము దయచేసి ఎవరైనా ఇక్కడికి వచ్చిన వాళ్ళ పథకాలు తీసుకుని ఇప్పుడు చెప్పినప్పుడు ఈ పథకాలు ఏమైనా మీరు అనుభవిస్తున్నట్లయితే వాళ్ళకి చెప్పండి మీరు తప్ప మాట్లాడుతూ ఉన్నారు ఈ ప్రభుత్వం నాకు పథకం ఇచ్చింది ఇదిగో ఈ పథకం నేను తీసుకుంటా ఉన్నాను నా ప్రత్మా కుటుంబం ఈ పథకం ద్వారా ఇంత దయచేసి మీరు అందరూ చెప్పాలి ఈ కూటమి ప్రభుత్వానికి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలి ఇకపోతే ఒక అందరికి కూడా థ్యాంక్ యూ చెప్తా ఉన్నాను మీరేమి అంటే గతంలో ఉండేది మీరు కనుక మీటింగ్కి రాకపోతే మీకు వచ్చేటువంటి పథకాలన్నీ మాపేస్తాం అని బెదిరించి మిమ్మల్ని అందరూ తీసుకొచ్చా లావా కదా చాలా మంది నాకు తెలుసు మీరు చెప్పట్లేదు కానీ మేము ఎవరు మాకట్లా చెప్పమమ్మా నీకు నచ్చితే రండి లేదంటే లేదు ఏదైనా మీ ఇష్టమే మీరు పథకాలు తీసుకుంటున్నారు కనుక మన రాష్ట్రం మంది మండల బిడ్డగా మీరందరూ నాకు గెలిపించారు కనుక ఆ ప్రేమతో వచ్చారు నన్ను అభినందించడానికి నన్ను చూడడానికి నాతో మాట్లాడడానికి వచ్చారని నేను అనుకుంటా ఉన్నాను కనుక మీరందరూ అతిరీతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రేపు మిగతా ఇంకా నాలుగు సంవత్సరాలు చాలా చేశాం మనం అభివృద్ధి సంక్షేమం అనేది ఇంకా మిగిలిన నాలుగు సంవత్సరాలు కూడా ఇంకా ఇట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మీ ఎమ్మెల్యే శిక్ష అయినటువంటి నేను ఇట్లాగే మంచి పని చేస్తూ ముందుకు వెళ్ళరా కాగా మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాను నేను మిగతా ఎమ్మెల్యే లాగా కాదండి నేను కూడా సామాన్య ఇచ్చిన అన్నారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అమ్మగారు అంటే మా అమ్మని తెంపిడే గారు తీసుకెళ్లి ఏ సిరిప్ లో కూర్చోబెట్టిందని నేను చెప్పొచ్చు ఆ మాటకి వారు విలువ ఇవ్వచ్చు కానీ అట్లా కాదు మా అమ్మగారు కూడా సాధారణ మహిళే మీతో పాటు వచ్చి కూర్చున్నారు కాబట్టి నేను కూడా అట్లాగే ఉన్నాను ఎటువంటి విభేదాలు కానీ ఏమీ లేవు దయచేసి మీరందరూ అర్థం చేసుకొని ప్రభుత్వానికి మీ యొక్క అభినందనలు అన్ని తెలియజేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సూపర్ సిక్స్